తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను ప్రణయ్. చాలా మంది చిన్న సన్నకారు రైతులు ఈ మధ్యకాలంలో ట్రాక్టర్ తీసుకోవాలి అనుకుంటున్నారు. ఎందుకనంటే కంప్లీట్ గా గతంలో మనం చూసుకుంటే వెనకటి రోజుల్లో ఎద్దులతో వ్యవసాయం చేసేటువంటి వాళ్ళు, రాను రాను ఆ ఎద్దులతో వ్యవసాయం కష్టతరంగా మారుతుంటే స్మార్ట్ టెక్నాలజీతో ట్రాక్టర్స్ వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ట్రాక్టర్స్ తీసుకోవాలి అనుకునే రైతులు ఎలాంటి ట్రాక్టర్స్ తీసుకోవాలి, దాంట్లో ఎలాంటి మోడల్ తీసుకోవాలి, మోర్ దెన్ ఇప్పుడు దుక్కు తిన్నాలన్నా లేదంటే నాటు వేయాలన్నా ట్రాక్టర్తో చాలా పని ఉంది. మోర్ ఓవర్ రోడ్ వెటర్స్ వచ్చిన కాంచెల్లి ఇంకా కొంత పని పెరిగి తగ్గిందనే చెప్పుకోవాలి. అట్లాంటిది ఎలాంటి రోడ్ వెటర్స్ తీసుకోవాలి, ఎలాంటి ట్రాక్టర్స్ తీసుకోవాలి, దాని ఇంజన్ క్యాపబిలిటీ ఎంత ఉంటుంది, అది ఎంతవరకు మనకు వర్కౌట్ అవుతుంది, ఇవన్నీ వివరాలు తెలుసుకున్న తర్వాత దాంతో పాటుగా రైతు ఎట్ ఏ టైంలో ట్రాక్టర్ బడ్జెట్ అంతా కూడా పెట్టలేడు కనుక దానికి ఏమైనా లోన్స్ వస్తాయా రావా, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. మనం ఒక ట్రాక్టర్ కంపెనీ వాళ్ళ దగ్గరకు వచ్చినాం. సో కంప్లీట్ గా కూడా ఒక రైతుకు ఉపయోగపడేటువంటి కాన్సెప్ట్ కంప్లీట్ గా కూడా సుమన్ టీవీ రైతు ఎప్పుడు మీకు చూపించే ప్రయత్నం చేస్తుంది. అట్లాంటిది ఈ రోజు ట్రాక్టర్ కి సంబంధించి కూడా మనం మాట్లాడుకుందాం. ఈ ట్రాక్టర్స్ కి సంబంధించినటువంటి డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఈ ట్రాక్టర్ ట్రాక్టర్ కి సంబంధించి అసలు ఇది ఎంత హెచ్పి, సో దీని కంప్లీట్.
నమస్కారం. ఇది వచ్చి ఫార్టీ ఫైవ్ హెచ్పి అండి. K N farm equipment private limited, Kushal tractor brand, forty five H P tractor అండి.
Okay okay సో సార్ అంటే చాలా మంది ఏంటంటే ఈ మధ్యకాలంలో రైతులు ట్రాక్టర్స్ తీసుకోవాలి, ఎందుకంటే చిన్న అయినా సన్నకారు రైతు అయినా కూడా గతంలో మనం చూస్తే ఎడ్లతో ఉండేవాళ్ళు, ఈ రోజు ట్రాక్టర్లు తీసుకోవాలి అని చెప్పేసి చాలా మంది అనుకుంటా ఉంటారు. ఆ ట్రాక్టర్స్ తీసుకునే వాళ్ళకు ఏం సజెషన్ ఇస్తారు మీరు?
ట్రాక్టర్ ఇది అతి తక్కువ తక్కువ ధరకు వస్తుందండి. ఇది అన్నిటికంటే పోల్చుకుంటే ఇది కొంచెం తక్కువ ధరకు వస్తుంది. ప్లస్ ఈ మేళల రైతు మేళలో మేము ఏం చేసామంటే ఆఫర్ పెట్టాం, రోటోవేటర్ ఫ్రీ ఇవ్వాలని ఆఫర్ పెట్టి దీని రేట్ వచ్చి ఏడు ఏడు లక్షల నలభై వేలు అండి.
ఏడు లక్షల నలభై వేలు. సో ఏడు లక్షల నలభై వేలు రైతులు ఎట్ ఏ టైం కట్టలేరు. కొందరు ఏంటంటే చిన్న సన్నకారు రైతులు కూడా ఉంటారు, వాళ్ళకు ట్రాక్టర్ అవసరం ఉంటుంది, అంత డబ్బు కట్టలేరు. అట్లాంటి వాళ్ళకి ఏమన్నా లోన్ ఎలిజిబిలిటీస్ ఉన్నాయా?
బ్యాంక్ ఉందండి మాది, ఇండస్ఇండ్ బ్యాంక్ అని ఉంది. బ్యాంక్ నుంచి మేము రుణం ఇప్పించగలుగుతామండి.
ఓకే, అంటే ఇప్పుడు ఈ ట్రాక్టర్ తీసుకున్న వాళ్ళకు రోడ్ వెటర్ ఫ్రీ ఇస్తారు. అంటే యావరేజ్గా రోడ్ వెటర్ ఎంత పడుతుందండి?
రోటోవేటర్ వచ్చి లక్ష పదిహేను వేలు ఉంటుందండి.
లక్ష పదిహేను వేలు ఉంటుంది. అంటే ఏడు లక్షల నలభై వేలు పెట్టి ట్రాక్టర్ తీసుకుంటే లక్ష నలభై వేల రూపాయలు రోడ్ వెటర్ ఫ్రీ, లక్ష పదిహేను వేల రోడ్ వెటర్ ఫ్రీ.
లక్ష పదిహేను వేలు అండి.
ఓకే, ఈ ఆఫర్ ఎంతవరకు ఉంటుంది?
ఈ ఆఫర్ ఈ మేల్ అయిపోయిన తర్వాత ఈ ఫస్ట్ వరకు ఉంటుందండి.
ఓకే, అంటే మీరు డైరెక్ట్ ఇక్కడ వచ్చిన వాళ్ళు కొందరు నంబర్స్ ఇస్తారు, కొందరు కాంటాక్ట్ చేస్తారు, వాళ్ళకి ఎట్లా చేస్తారు?
ఇప్పుడు అందరికీ అయితే చెప్తా ఉన్నామండి, ఇక్కడ మేళలు వచ్చే వరకు అందరు రాసుకుంటున్నాం నంబర్లు, కానీ అలా చెప్తా ఉన్నాం. మళ్ళీ మేము కాల్ చేస్తాం. ఎక్స్చేంజ్ కూడా ఉందండి, ఎక్స్చేంజ్ కూడా ఉంది.
ఓకే, అంటే పాత బండ్ల
పాత బండ్లను కూడా తీసుకొని ఫైనాన్స్ చేసి బ్యాంక్ చేసి ఇస్తామండి.
అప్ టు ఏ ఇయర్ వరకు? అంటే కొంత మోడల్స్ అని ఉంటాయి కదా, ఈ సంవత్సరం వరకు అయితే ఎక్స్చేంజ్
లేదండి, మేము టూ థౌజండ్ ఫైవ్ నుంచి ఇప్పటి వరకు తీసుకుంటాం.
ఎంతైనా తీసుకుంటారు.
టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ two వరకు తీసుకుంటాం.
ఓకే, అంటే ఇప్పుడున్న ప్రజెంట్ మార్కెట్ రేట్లో ప్రకారం తీసుకుంటారా, దాన్ని ఎక్స్చేంజ్ ఎట్లా తీసుకుంటారు?
ఇప్పుడు దానికి దానికి ఒక అదని ఉంటుంది కదండి, టూ థౌజండ్ టూ మోడల్కి ఏముంటుంది, ఫైవ్ మోడల్కి ఏముంటుంది, దాన్ని మార్కెట్ రేట్ రేట్ ప్రకారం తీసుకొని ఇచ్చేస్తామండి.
Okay, thank you. So మొత్తానికైతే రైతులకైతే ఇది ఒక శుభవార్త అని చెప్పుకోవాలి. ఎందుకంటే ట్రాక్టర్ తీసుకోవాలి, ట్రాక్టర్ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఏ ట్రాక్టర్ తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలి, అండ్ దాంతోపాటు ఈ లోన్ వస్తుందా రాదా, ఏం చేయాలి, పాత ట్రాక్టర్ ఉన్నది ఎక్స్టెండ్ చేయాలనుకుంటాం, ఎక్స్టెండ్ చేస్తామా చేయమా అని చెప్పేసి చాలా మంది అనుకుంటా ఉంటారు. బట్ ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం అనే చెప్పుకోవాలి. కంప్లీట్ గా కూడా ఈ యొక్క రైతు మేళాలో పెట్టినటువంటి ట్రాక్టర్ కాస్ట్ వచ్చేసి తక్కువ ప్రైస్ చెప్తా ఉన్నారు. అండ్ దాంతో పాటుగా రోడ్ వెయిటర్ ఫ్రీగా కూడా ఇస్తాము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఇది ఒక ఆఫర్ అప్ టు ఈ ఫస్ట్ వరకు ఉంటుంది అని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. బట్ ఏదేమైనా రైతులకు మాత్రం ఇది ఒక సువర్ణ అవకాశం. లోన్స్ తీసుకోవాలన్నా కూడా లోన్లు కూడా ఇస్తామని చెప్పేసి చెప్తున్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.